నమస్కారం అండి. Sri Matha Astrology అభిమానులకు స్వాగతం. మనము ఈరోజు తులాలగ్నంలో కొన్ని ముఖ్య విషయాల గురించి తెలుసుకుందాం. ఈ తులాలగ్నంలో పుట్టిన వారికి మీరు వినని కొన్ని ముఖ్యమైన విషయాలను గురించి తెలియజేస్తాను. ఇవి చాలా ఆసక్తిగా ఉంటాయండి మీకు. ఇక్కడ ఈ లగ్నంలో జన్మించిన వారు తమకు తామే వీళ్ళు తక్కువగా చేసుకుంటూ ఉంటారు. అంటే నెగిటివ్గా ఆలోచిస్తుంటారు, ఇది మనకు మన వాళ్ళ కాదు అని. కానీ ఈ తులాలగ్నం వారు అన్ని విధాలా సమర్థులే. మంచి గొప్ప స్థాయికి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. తులాలగ్నంలో పుట్టిన వారు ఎవరైనా సరే బాగా గొప్ప స్థాయికి వెళ్తారు. ముఖ్యంగా మనకు లగ్నాధిపతి అయిన శుక్రుడు అష్టమాధిపతి అవుతాడు కదా. తులాలగ్నానికి అష్టమాధిపతి లగ్నాధిపతి శుక్రుడు. కాబట్టి శుక్రునికి అష్టమాధిపత్యం కూడా వచ్చింది. కాబట్టి ఈ జాతకులు ఏదైనా ఒక ప్రణాళిక వేస్తే అందులో ఎన్నో అడ్డంకులు, ఇబ్బందులు వస్తాయి. కానీ ఆ ఇబ్బందులన్నీ దాటుకొని ఏదో విధంగా అందులో విజయం సాధిస్తారు వీళ్ళు. అదే తులాలగ్నం వల్ల యొక్క ప్రత్యేకత. అష్టం మంచి స్థాయికి అయితే వెళ్తారు, కష్టపడి ఆ అడ్డంకులన్నీ తొలగించుకుంటారు వీళ్ళు. కనుక తులాలగ్నంలో జన్మించిన వారు ఒక మంచి స్థాయికి రావాలి అంటే వాళ్ళు వారి జాతకంలో ముఖ్యంగా ఇక్కడ ఒక చార్ట్ పెట్టాను చూడండి, మొదటి చార్టు. దాంట్లో చూడండి గ్రహాలు చెప్తా. ఆ చార్టు చూడండి. లగ్నాధిపతి అయిన శుక్రుడు కుజ నక్షత్రాల్లో అంటే మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాల్లో కానీ ఉండి గురువు చంద్రునితో కలిసి ఉంటే, గురువు చంద్రునితో ఇద్దరితో కలిసి ఉండాల, కలిసి ఉన్నా లేదా శుక్రుడు కాకుండా ఏవైనా గ్రహాలు మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలతో కలిసి ఉండి నక్షత్రాల్లో ఉండి ఆ గ్రహాలు చంద్రునితో కానీ గురువుతో కానీ ఏదో ఒక దాంతో కలిసి ఉన్నా చాలు. అలా కలిసి ఉంటే ఆ జాతకుడు గొప్ప ఉన్నత స్థానాన్ని చేరుకుంటాడు. ఇది కంపల్సరీగా ఉంటుంది. ఎందుకంటే ధనాధిపతి సప్తమాధిపతి కుజుడు కదా. ఆ నక్షత్రాల్లో ఉండే గ్రహాలకు గురువు చంద్రుని తోడైనాడు కాబట్టి వీళ్ళు గొప్ప స్థితికి చేరుకుంటారని చెప్పచ్చు.
ఈ విధంగా ఉంటాయి. తర్వాత ఇంకో చార్ట్ ఇచ్చాను చూడండి, రెండో చార్టు. ఏదైనా గ్రహము పుబ్బ, భరణి, పూర్వాషాఢ నక్షత్రాలు ఉండి ఆ గ్రహాన్ని శని చూస్తూ ఉంటే, ఆ గ్రహాన్ని శని చూస్తుంటే ఆ దశాకాలంలో వీరు తమ ఆస్తిని పోగొట్టుకుంటారని చెప్పచ్చు. వారి జీవిత పరిమాణం కూడా చాలా క్షీణించిపోతుంది, అంటే జీవన విధానం, లేదా చాలా బీదస్థితికి వస్తారు అని చెప్పచ్చు. తర్వాత నెక్స్ట్ ఇంకో చార్ట్ ఇచ్చాను, మూడో చార్ట్. లగ్నాధిపతి శుక్రుడు మృగశిర, చిత్త అంటే లేదా మృగశిర నక్షత్రం మూడో పాదంలో కానీ నాలుగో పాదంలో కానీ ఉన్న, లేదా కుజుడు, శుక్రుడు, రవి ఈ మూడు గ్రహాలు ఏవైనా పూర్వాషాఢ నాలుగో పాదంలో ఉన్న ఆ గ్రహాల యొక్క దశ లేదా అంతర్దశల్లో ఆ జాతకుడు ఖచ్చితంగా కోటీశ్వరుడు అవుతాడని చెప్పచ్చు ఈ గ్రహస్థితులు ఉంటాయి. అంతేకాదు, విదేశాల్లో వ్యాపారం పెట్టి అక్కడ మంచి పేరు ప్రఖ్యాతులు కూడా పెంచుకుంటాడు, అక్కడ వ్యాపారం విస్తరింపజేస్తాడు విదేశాల్లో. తర్వాత జాతకంలో మూడో చార్ట్ ఇచ్చాను చూడండి. ఈ కుజుడు, శుక్రుడు, రవి, కుజుడు, శుక్రుడు, రవి ఈ మూడిట్లో ఏదైనా, ఈ మూడు గ్రహాలు ఏదో ఒకటి ఆశ్లేష నక్షత్రము కానీ ఉంటే, అంటే ఆశ్లేష నక్షత్రంలో ఉంటే పరిశోధనా శాఖలో పట్టభద్రుడు కావచ్చు, అంటే ఉన్నత విద్య చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే విదేశాలతో వ్యాపార సంబంధాలు ఏర్పడతాయి, విదేశాల్లో స్థిర నివాసం కూడా ఏర్పరచుకుంటారు, విదేశాల్లో ఈ వ్యాపారాన్ని బాగా అభివృద్ధి చేస్తారని కూడా చెప్పచ్చు. తర్వాత ఇంకొక చార్ట్ ఇచ్చాను, ఫోర్త్ చార్ట్ చూడండి. శని నక్షత్రాలైన పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర ఈ నక్షత్రాలలో లాభాధిపతి అయిన రవి లేదా వ్యయాధిపతి అయిన రవి మరియు కుజుడు దృష్టి ఉంటే రవి దృష్టి కానీ, కుజుని దృష్టి కానీ, లాభాధిపతి మీద కానీ, వ్యయాధిపతి మీద కానీ దృష్టి ఉంటే ఆ జాతకుడు సినిమాల్లో నటించాలనే కోరిక అనేది ఉంటుంది. దీనికోసము తనకన్నా పెద్ద వయసు స్త్రీలతో స్నేహ సంబంధాలు, బాంధవ్యాలు ఏర్పాటు చేసుకుంటాడు. ఏదో విధంగా సినీ రంగంలో కానీ, నాటక రంగంలో కానీ పేరు ప్రఖ్యాతులు సంపాదించే అవకాశాలు ఉంటాయి. అదే కాకుండా జూదాలు, విందు వినోదాల్లో కూడా పాల్గొంటాడని చెప్పచ్చు మనం. ఇక ఈ లగ్నంలో జన్మించిన వారికి చక్కని అమ్మాయి, మంచి అమ్మాయి భార్యగా వస్తుందని చెప్పచ్చు. ఈమెకి ఎక్కువగా గొడవలు పెట్టుకునే గుణం, మనస్తత్వం ఉండదు. ఈమె మంచిదే అయినప్పటికీ కొంత చిన్న చిన్న విషయాలకి చాలా మనస్తాపానికి గురవుతుంది. ఆ చిన్న విషయాలను పెద్దగా ఊహించుకుంటుంది. అందువలన కొంత ఇబ్బంది. కానీ చాలా మంచిది, పవిత్రమైనది ఈమె. ఈమె సర్వావస్థల యందు జాతకునికి సహకరిస్తుందని చెప్పచ్చు మనకు అన్ని వేళలా. తర్వాత చూడండి, నాలుగో చార్ట్ లేదా ఐదో చార్ట్ అనుకుంటా. చూడండి, తులా లగ్నానికి 2, 7 భావాధిపతి అయిన కుజుడు లాభాధిపతి అయిన రవి నక్షత్రాల్లో ఉత్తర, ఉత్తరాషాఢ, కృత్తిక నక్షత్రాల్లో ఉంటే భార్య యొక్క తొందరపాటు చర్యల వలన మానసిక వేదన, చిన్న గొడవలు ఉంటాయి జాతకునికి అని చెప్పచ్చు. ఐదో చార్ట్ ఇచ్చిన దాన్ని చూడండి. శుక్రుడు రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలలో ఏదో దాంట్లో ఉండి ఈ శుక్రుణ్ణి కుజుడు తన 4, 7, 8 దృష్టిలతో చూస్తున్నా, ఏదో విధంగా కుజుడు శుక్రుడిని చూసినా అప్పుడు ధనాధిపతి అయిన కుజుడు భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాల్లో కూడా ఉండి ఉత్తర, ఉత్తరాషాఢ, కృతికా నక్షత్రాల్లో ఉన్న కొన్ని ఇబ్బందులైతే జాతకుడు ఎదుర్కొంటాడని చెప్పచ్చు. ఇలా కాకోకుండా ఉంటే, ఈ నక్షత్రాలు లేకపోతే జాతకుడు కలత్ర సుఖం బాగుంటుంది. ఎందుకు? ఈ లగ్నానికి రవి బాధకుడు కదా, అందువలనే బాధక స్థానాధిపతి అయిన నక్షత్రాలు రవి నక్షత్రంలో ఏ గ్రహం ఉన్నా మంచిది కాదు ఈ జాతకునికి. తర్వాత ఆరవ చార్టు, లాభాధిపతి అయిన రవి నక్షత్రాల్లో ఏ గ్రహమైనా ఉండి ఉంటే ఆచ. అలా ఉన్నప్పుడు జాతకుడు కొంత సుఖం అనుభవించవచ్చు కానీ రవి నక్షత్రంలో ఉంటే, కానీ ఏదైనా ప్రమాదాన్ని కానీ అనారోగ్యాన్ని కానీ పొందుతాడని చెప్పచ్చు. తర్వాత కుజుడు రవి నక్షత్రాల్లో ఉన్న జాతకుడు స్వల్పాయువు కలిగి ఉంటాడు. భార్య వలన చిన్న విషయాలకు కొన్ని పెద్దగా చేసుకుంటారని చెప్పచ్చు రవి నక్షత్రాల్లో ఉంటే కుజుడు. ఇది తులాలగ్నంలో జన్మించిన వారికి కొన్ని ముఖ్యమైన విషయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. మీలో ఎవరైనా ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం నేర్చుకోవాలనున్నా, వాస్తు నేర్చుకోవాలన్నా, మీ జాతక పరిశీలన కోసమైనా, లేదా వాస్తుకు జ్యోతిష్యానికి సంబంధించిన పుస్తకాలు కానీ వాస్తుకు సంబంధించిన పుస్తకాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. నమస్తే.